నమస్తే, welcome to Rakee News. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఘన స్వాగతం పలికేందుకు సిద్ధమైన ఎల్లమంద గ్రామస్తులు. సీఎం పర్యటనకు ఏర్పాట్లు పూర్తి. నరసరావుపేట వైద్యులకు టైమ్స్ ఆఫ్ ఇండియా సేవా పురస్కారం. సింగరాజు సాయికృష్ణకు అవార్డులు ప్రదానం చేసిన దేశ సర్వోన్నత న్యాయస్థానం మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ. పల్నాడు బాలోత్సవం పోటీల్లో నరసరావుపేట కేరిడ్జ్ విద్యార్థుల ప్రతిభ. నరసరావుపేట ఆర్డీఓ కార్యాలయం ఎదుట ప్రజా సంఘాల నిరసన. నరసరావుపేట మండలం ఎల్లమందకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు రాకతో గ్రామంలో పసుపు పండుగ వాతావరణం నెలకొంది. కొత్త ఏడాది ఆరంభానికి ఒకరోజు ముందే ఆ గ్రామంలో నూతనోత్సాహం చాటేందుకు సన్నద్ధమయ్యారు. సీఎం చేతుల్లో నుంచి నగదు అందుకోనున్న ఎన్టీఆర్ భరోసా లబ్ధిదారుల్లో ఉత్కంఠభరితమైన ఆనందం కనిపిస్తోంది. ఏర్పాట్లు పరిశీలించేందుకు ఎల్లమంద గ్రామానికి మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికార పార్టీ నేతలు వరుస కట్టారు. ప్రజలు ఫిర్యాదు చేయకుండానే అధికారులు చొరవ తీసుకుని అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నారు. సీఎం పర్యటనతో పారిశుద్ధ్యం, తాగునీరు, వైద్యం, విద్యుత్ సదుపాయాలు మెరుగుపరిచారు. ఉన్నతాధికారులు, పోలీసుల పర్యవేక్షణలో ఏర్పాట్లు పూర్తి చేశారు. సీఎం పర్యటన విజయవంతం చేసేందుకు నరసరావుపేట నియోజకవర్గ ఎల్లమంద గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు కృషి చేస్తున్నారు. సీఎంకు ఘన స్వాగతం పలికేందుకు నేతలు, ప్రజలు సిద్ధమయ్యారు. విద్యుత్ శాఖ మంత్రి Gottipati Ravikumar, IG Sarvashreshtha Tripathi, collector Arun Babu, SP Kanchi Srinivasarao, MLA Aravindababu, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ వైద్య విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు కడియాల వెంకటేశ్వరరావు, యువనేత లలిత్ సాగర్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్, తాండవ కృష్ణ ఏర్పాట్లు పరిశీలించారు.
నా పేరు సురేష్ అండి. మా నాన్నగారి పేరు ఏడుగొండలు. మాది ఎల్లమంద గ్రామం, నర్సరావుపేట మండలం, మా గుంటూరు జిల్లా, అలాగనే పల్నాడు జిల్లా. అలానే సీఎం చేతుల మీదుగా పెన్షన్ అందుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగనే మా లోకల్ ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారికి చాలా ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారు రావటం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఆయన ఇప్పుడు మూడోసారి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక మొట్టమొదటిసారి మా ఊరు రావటం జరుగుతుంది. ఆయన పోలవరం, అమరావతి అభివృద్ధి చేశారు. ఇంకా ఆయన హయాంలో అమరావతి అనేది ఇంకా అభివృద్ధి జరగాలి. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు అవకాశాలు కల్పించాలని, పోలవరాన్ని 2027 నాటికి పూర్తి చేయాలని, ఎల్లమందల గ్రామంలో మహిళలందరికీ డ్వాక్రా తరఫున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని మనసారా కోరుకుంటున్నాము.
అమరావతి. పేరు రమాదేవి, మాది ఎల్లమంద గ్రామం. ఫస్ట్ టైం సిబిఎన్ గారు మా ఊరికి వస్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. అది మేము మాటల్లో చెప్పలేమన్నమాట. ఎప్పుడో వచ్చే శివరాత్రి మా కళ్ళ ముందు మాకు ఇప్పుడే కనిపిస్తుంది. పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేస్తారు కన్ఫామ్గా, ఆ నమ్మకం అయితే మాకుంది. దానివల్ల అమరావతి రాజధాని ఇంప్రూవ్మెంట్ వల్ల ఇంకా మా పిల్లల భవిష్యత్తు ఇంకా చాలా చాలా బాగుండిద్దని చెప్పి మేము అనుకుంటున్నాము. ఇదే కాదు, బాబు గారు సీఎం అవటం వల్ల మేము ఎన్నో ప్రయోజనాలు పొందాము. అవి మాటల్లో వర్ణించలేని అనమాట. తనే ఎప్పటికీ మా సీఎం. మా ఆడపడుచులందరి తరఫున జై సిబిఎన్.
వైద్య సామాజిక సేవలో విశిష్ట సేవలందిస్తున్న నరసరావుపేట అనన్య హాస్పిటల్స్ అధినేత డాక్టర్ సింగరాజు సాయికృష్ణను టైమ్స్ ఆఫ్ ఇండియా ఉత్తమ పురస్కారంతో సత్కరించింది. టైమ్స్ ఆఫ్ ఇండియా నిర్వహించిన Times Icons of the Health Care 2024 అవార్డుని గత శనివారం విజయవాడలో దేశ సర్వోన్నత న్యాయస్థానం మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ అందజేశారు. పల్మనాలజీ విభాగంలో ఆయన ఈ అరుదైన పురస్కారాన్ని అందుకున్నారు.
అందరికీ నమస్కారం. సో గత 2 రోజుల క్రితం నాకు సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారి చేతుల మీదుగా ఐకాన్స్ అవార్డు అనేది తీసుకోవడం జరిగింది. టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు నిర్వహించిన దాంట్లో నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఈ అవార్డు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో నా వైద్య విభాగంలో అలానే నేను చేసినటువంటి పలు సేవా కార్యక్రమాలకి గుర్తించి టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఐకాన్స్ ఆఫ్ హెల్త్ కేర్ 2024కి నాకు అవార్డు రావటం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ అవార్డుని మన మాజీ ప్రధాన న్యాయమూర్తి గారైనటువంటి భారత సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి గారు ఎన్వి రమణ గారి మీద తీసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా టైమ్స్ ఆఫ్ ఇండియాకి మరియు రమణ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ, అలానే మున్ముందు కూడా నేను ఇట్లా నా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తానని, దీనికి అందరికీ కూడా ప్రజల సహకారం నాకు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పల్నాడు బాలోత్సవం పోటీల్లో నరసరావుపేట కేంబ్రిడ్జ్ విద్యార్థులు ప్రతిభ చూపారని principal Barnabas. Seniors folk dance విభాగంలో ప్రదర్శించిన రావు తల్లి రేణుకెల్లమ్మ బోనాలు నృత్యానికి సీనియర్స్ మైమ్ విభాగంలో the life of Indian soldiers seniors memory టెస్ట్లో 8వ తరగతి విద్యార్థిని దర్శిత్కు మొదటి బహుమతి, జూనియర్ ఏకపాత్రాభినయం కథ చెప్పటంలో 6వ తరగతి కుశాల్ చంద్ర, సబ్ జూనియర్స్ మట్టి బొమ్మల తయారీ విభాగంలో 4వ తరగతి విద్యార్థిని కారుణ్య, ఎల్కేజీ విద్యార్థిని సహజాదేవికి రైమ్స్లో ప్రోత్సాహక బహుమతులు కైవసం చేసుకున్నారని ప్రిన్సిపల్ వెల్లడించారు. విజేతలను Cambridge school chairman Nathani Venkateswarlu, director Komatneni Nasaraiah, campus incharge Kota Bapuji, academic coordinator Hemanth, ఉపాధ్యాయులు హేమానందిని అభినందించారు.
నా పేరు ఎం హృదయారెడ్డి. నేను కేరేజ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్నాను. నేను ఇక్కడ బాలోత్సవం అనే కార్యక్రమంలో డాన్స్ పార్టిసిపేట్ చేయడానికి వచ్చాను. దీనికి సహకరించిన వాళ్ళు తల్లిదండ్రులు, teachers and respected directors. Thank.
మేము ఇలా పల్నాడు బాలోత్సవాలకి కేరిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి రావడం జరిగింది. పిల్లలకి ఏంటంటే విద్యతో పాటు వివిధ రకాల కళారంగంలో కూడా ఆసక్తి చూపిస్తా ఉంటే వాళ్ళకు కూడా విద్య మీద ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ పెరిగి ఇంకా మంచిగా చదవడానికి వాళ్ళు ఏర్పాటు చేస్తారు. కాబట్టి మా కేరిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము. కేరిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ శ్రీ నాతాని వెంకటేశ్వర్ల గారి ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది.
రైతుతో అమర్యాదగా వ్యవహరించిన శావల్యాపురం మండలము పిచ్చుకలపాలెం ఇన్ఛార్జు కనమర్లపూడి వీఆర్ఓ నరసింహారావుపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నరసరావుపేట ఆర్డీఓ కార్యాలయం వద్ద ప్రజా సంఘాల నేతలు నిరసన వ్యక్తం చేశారు. పీడీఎం నేత కామ్రేడ్ నల్లపాటి రామారావు మాట్లాడుతూ సమస్యలు చెప్పుకోవటానికి వెళ్లిన రైతులతో శావల్యాపురం తహసీల్దార్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్నారు. అక్కడి వీఆర్ఓ నరసింహారావు రైతులను అడుగుతున్నారని ఆరోపించారు.
శావల్యాపురం మండలం పిచ్చికలపాలెం అలాగే బ్రాహ్మణపల్లి రెవెన్యూ పరిధుల్లో గత ప్రభుత్వం చేసిన రీసర్వేల్లో భాగంగా అనేక మంది రైతులు ఇబ్బందులకు గురయ్యి భూములు తగ్గి, అదేవిధంగా ఆ పరిధిలో ఉన్నటువంటి భూముల సమస్యల మీద స్థానిక శావల్యాపురం మండల రెవెన్యూ కార్యాలయంలో ఆ రైతులు అనేక మంది భూముల సమస్యలు పరిష్కరించాలని చెప్పి అర్జీలు ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పిచ్చికలపాలెం ఇన్ఛార్జి విఆర్ఓ నరసింహరావు రైతులు ఏదన్నా సమస్య పట్ల మా సమస్య పరిష్కారం చేయమని పోతే దీనికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది, కాబట్టి ఇప్పుడు అలా అవ్వదు, డబ్బు చెల్లిస్తేనే తొందరగా పరిష్కారం అవుద్ది, లేకపోతే లేదని ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటూ రైతులను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాడు. ఈ రైతులు అనేక మంది ఇప్పటికీ కూడా రెవెన్యూ సదస్సుల్లో పిచ్చికలపాలెంలో జరిగిన రెవెన్యూ సదస్సుల్లో అనేక మంది రైతులు అర్జీలు ఇచ్చున్నారు. ఆ అర్జీలకి ఎలాంటి ఆన్లైన్ చేయడం కానీ, అర్జీల పట్ల బాధ్యత వహించడం కానీ అక్కడున్న రెవెన్యూ సిబ్బంది పట్టించుకోవడం లేదు.
నరసరావుపేట వైద్యులకు టైమ్స్ ఆఫ్ ఇండియా సేవా పురస్కారం. Sri Datta super speciality hospital chairman doctor Garlapati Krishnakanth, director doctor జ్ఞానేశ్వరీలకు అవార్డులు ప్రదానం చేసిన దేశ సర్వోన్నత న్యాయస్థానం. నరసరావుపేటలో గత కొన్ని సంవత్సరాలుగా వైద్య రంగంలో ఆయా విభాగాల్లో విశేష ప్రతిభ కనబరుస్తున్నందుకు వారికి ఈ పురస్కారాలు లభించాయి. Sri Datta super speciality hospital chairman doctor Garlapati Krishnakanth, director doctor జ్ఞానేశ్వరికి Times of India icons of health care పురస్కారాన్ని ప్రకటించింది. వారికి మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ అవార్డులు అందజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఇటీవలే జరిగిన టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళ హెల్త్ కేర్ ఐకాన్ అవార్డ్స్ వాటిలో మాకు రెండు కేటగిరీల్లో అవార్డ్స్ రావడం జరిగింది. ఇవి వైద్య రంగంలో విశేషంగా ప్రతిభ కనబరిచిన వారికి వారి సర్వే ప్రకారం, వారి ఎంక్వైరీ ప్రకారం ప్రామాణికంగా తీసుకొని వాళ్ళలో నామినేషన్ పద్ధతి మీద స్వీకరించిన తర్వాత వాళ్ళ ఎంక్వైరీ తర్వాత ఫైనల్గా అవార్డ్స్ని ఎంపిక చేయడం జరిగింది. వీటిల్లో కార్డియాలజీ వైద్య విభాగంలో బెస్ట్ కార్డియాలజిస్ట్గా నాకు పర్సనల్ పెర్ఫార్మెన్స్ కింద నాకు అవార్డు వచ్చింది. దీంతో పాటుగా బెస్ట్ హాస్పిటల్ కేటగిరీ కింద శ్రీదత్త సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ గ్రూప్కి కూడా అవార్డు రావడం జరిగింది. ఈ అవార్డుకి మమ్మల్ని ఎంపిక చేసినందుకు ప్రత్యేకించి టైమ్స్ ఆఫ్ ఇండియా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ అవార్డు మాకు వచ్చింది అంటే మాకు ఈ సర్వీస్ చేసుకునే అవకాశాన్ని కల్పించిన పల్నాటి ప్రాంత ప్రజానీకానికి, తోటి వైద్య బృందానికి, వైద్య సహచరులకి, అది పల్నాటి ప్రాంతం మొత్తం విస్తరించి ఉన్న వైద్య సహచరులు మా కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ, అలాగే గ్రామీణ ప్రాంత ప్రజానీకానికి, గ్రామీణ ప్రాంతాలకు చెందిన ప్రాక్టీషనర్స్ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వైద్య రంగంలో మేము అవకాశం వచ్చింది అంటే ఆ అవకాశం వచ్చిన వారిని ముందుగా తలుచుకోవాలి కాబట్టి ఈ అవార్డులు వచ్చిన సందర్భంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఉత్తరోత్తర కూడా మా సేవల్ని నిరంతరాయంగా కుదిరినంత మేరకు మేము ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లున్నా వాటిని అధిగమిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా రోగులకి ఇంకా ఉత్తమమైన సేవలతో అందించడానికి మా శక్తివంచన లేకుండా కృషి చేస్తూనే ఉంటాము. ప్రత్యేకించి మా డాక్టర్ల వైద్య బృందం డాక్టర్ సురేష్ గారు కానీ, డాక్టర్ మహేష్ గారు కానీ, అలాగే కొత్తగా జనరల్ మెడిసిన్ వైద్య విభాగం స్టార్ట్ చేసిన డాక్టర్ మణిదీప్ గారు, గైనకాలజీ డాక్టర్ పూర్ణిమ గారు, అట్లాగే డాక్టర్ వైష్ణవి గారు, ఆర్థోపెడిక్స్ డాక్టర్ అభిషేక్ గారు, వీరందరూ కూడా వారి వారి సహకారంతో ఈ అవార్డు రావడానికి మాకు దోహదపడ్డారు. వీళ్ళ ప్రయత్నాల వల్లనే నేను కార్డియాలజిస్ట్గా తీసుకోగలిగాను. అట్లానే డాక్టర్ జ్ఞానేశ్వరి గారు హాస్పిటల్ పెర్ఫార్మెన్స్ తరఫున అవార్డు స్వీకరించడం జరిగింది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని జిల్లా అంగన్వాడీ కార్యదర్శి మల్లేశ్వరి అన్నారు. నర్సరావుపేట పట్టణంలోని బాబాసాహెబ్ విగ్రహం వద్ద వామపక్ష సంఘాలు నిరసన వ్యక్తం చేశాయి.
రాజీనామా చేయాలి. దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజే కాదు, పార్లమెంటులో అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా అనేక సార్లు ఈ రోజు దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతూ ఉన్నాయి. ఒకే చెప్తా ఉన్నారు, మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి మోడీ గవర్నమెంట్ ప్రజలందరూ కూడా వాళ్ళ పరిపాలన చూసి బాగుంది అని చెప్పి ఓట్లేశారని చెప్పి తెగ విర్రవీగుతా ఉన్నారు. అందుకే ఈరోజు పార్లమెంటులో అలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి అతన్ని వెంటనే తీసేయాల్సింది పోయి, అతని చేత రాజీనామా చేయాల్సింది పోయి చెయ్యకుండా అలాగే ఇంకా సమర్థించుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంటా ఉంది. మేము చెప్తా ఉన్నాం, ఎన్నికలకు ముందు ఏం వాగ్దానాలు చేశారు, ఆ వాగ్దానాల్లో ఏమి అమలు చేశారు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. వాటితో పాటు ఈరోజు అంబేద్కర్ గారి గురించి అలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే అసలు మొత్తం ప్రజానీకం అంతా కూడా బయట రాజకీయ పార్టీలు కానీ, మేధావులు కానీ, అట్లాగే చాలా మంది వ్యతిరేకంగా ఉన్నారు ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా. మరి ప్రజలు ఏదైతే నీకు అవకాశం ఇచ్చారో ఆ అవకాశాన్ని పోగొట్టుకోకుండా ఇప్పటికైనా సరే అమిత్ షా చేత రాజీనామా చేయించాలి అని చెప్పి మేము మహిళలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, మహిళలు ఈరోజు అన్ని చోట్ల మొత్తం అన్ని రాష్ట్రాల్లోనూ ఏం జరుగుతూ ఉంది, మహిళలపై అత్యాచారాలు, మానభంగాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి దీనికి వ్యతిరేకంగా ఎక్కడన్నా ఎవరికన్నా శిక్షలు పడుతున్నాయా అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే కాదు, స్కీమ్ వర్కర్లు ఉన్నారు. ఈరోజు స్కీమ్ వర్కర్లకి వాగ్దానాలు 10 సంవత్సరాలు 3 సార్లు అధికారంలోకి వచ్చిన ఇంతవరకు పట్టించుకోవాలా. రేట్లు పెరిగిపోతా ఉన్నాయి, జీవనోపాధి లేకుండా పోతా ఉంది, ఉద్యోగాల మాట దేవుడెరుగు, ఇవన్నీ పోయినాయి. మేము అడుగుతా ఉన్నాం, అంబేద్కర్ రాజ్యాంగాన్ని గన నిజంగా నువ్వు అమలు జరుపుంటే, అమలు జరపాలని చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా రాజ్యాంగాన్ని అమలు చెయ్యండి.
ఈరోజు దేశవ్యాప్తంగా వామపక్షాల ఆధ్వర్యంలో ఈ కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలనేటటువంటి డిమాండ్ తోటి అన్ని జిల్లా కేంద్రాల్లో, మండల పట్టణ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మేము ఈరోజు అడుగుతూ ఉన్నాము, అసెంబ్లీ మన పార్లమెంటులో అమిత్ షా అంబేద్కర్ని చాలా హేళన చేశారు. అది కేవలం పెదాల మీద మాటలే తప్ప చిత్తశుద్ధితో కూడిన మాటలు కాదనేది ఈ సందర్భంగా మనందరం కూడా ఆలోచించాలి. కాబట్టి భారత రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాతని మనం గౌరవించుకోవాలనంటే ఖచ్చితంగా అంబేద్కర్ని అవమానించినటువంటి అమిత్ షా వెంటనే మోడీ అతన్ని సస్పెండ్ చేసి పార్లమెంట్ గౌరవం కాపాడాలని కోరుకుంటూ.
నర్సరావుపేట మండలం ఎల్లమందలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటనకు ఒకరోజు ముందే కలకలం చెలరేగింది. నర్సరావుపేట వినుకొండ రోడ్లో నిబంధనలు అతిక్రమించి అర్ధరాత్రి విక్రయాలు సాగిస్తున్న మద్యం దుకాణం వద్ద మందుబాబులు తమ విశ్వరూపం చూపించారు. ముగ్గురు వ్యక్తులు కలిసి మరొకరిపై మద్యం సీసాలతో దాడికి తెగబడ్డారు. దీంతో తీవ్రంగా గాయపడిన బాధితుడిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సీఎం పర్యటనకు ఒకరోజు ముందు చోటు చేసుకున్న ఈ సంఘటన ఆందోళన కలిగిస్తుంది.
నా పేరు సురేష్ అండి. మా నాన్నగారి పేరు ఏడుగొండలు. మాది ఎల్లమంద గ్రామం, నర్సరావుపేట మండలం, అలాగనే పల్నాడు జిల్లా. అలానే సీఎం చేతుల మీదుగా పెన్షన్ అందుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగనే మా లోకల్ ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారికి చాలా ధన్యవాదాలు. అలాగనే మా లోకల్ నాయకులు కడియాల రమేష్ గారు కానీ, వెంకటేశ్వరరావు గారు కానీ, లలిత్ కుమార్ గారు కానీ వాళ్ళందరికీ ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తలారి రాము. మా నాన్నగారు 2021 మే నెల 6వ తారీఖుని కరోనా సెకండ్ వేలో చనిపోయారు. మా నాన్న కరోనా గారు సెకండ్ వేలో చనిపోయినప్పుడు మా అమ్మ వివరాలు కాబట్టి 2023 వరకు మా అమ్మగారికి పింఛను ఇవ్వలేదు. 2023 8వ తారీఖు మా అమ్మ 8 నెలలు మా అమ్మగారికి పింఛను ఇచ్చారు. అది అలా 50,000 కరెంటు బిల్లు కడితేనే ఇచ్చారు. 50,000 కరెంటు బిల్లు కడితేనే ఇచ్చారు, లేదంటే ఇవ్వలేదు. అది ఏది గత ప్రభుత్వంలో ఈ విషయం జరిగింది. 50,000 కరెంటు బిల్లు కట్టినాక మా అమ్మగారికి పింఛను ఇవ్వలేదు. ఇప్పుడు మాకు ఈ సౌకర్యం కల్పించిన ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయన మా ఇంటికి రావడానికి నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. ఎమ్మెల్యే గారు, నర్సరావుపేట ఎమ్మెల్యే గారైన అరవింద్ బాబు గారికి వందనాలు.
సీఎం గారు మీకు ఏం చేశారండి?
సీఎం గారు ఇప్పుడు నాకు 3 లక్షలు లోన్ శాంక్షన్ చేసి వాళ్ళకి ఎలక్ట్రికల్ మొబైల్స్ రిపేర్ షాప్ పెట్టడానికి హెల్ప్ చేశారు. అమ్మాయికి చదువుకుని హెల్ప్ చేశారు. అమ్మగారికి పింఛన్ 4,000 ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో మనకి 3,000 ఇచ్చారు, ఈ ప్రభుత్వంలో 4,000 ఇస్తున్నారు. మొన్న స్టార్టింగ్ పింఛనే 7,000 ఇచ్చారు.
3 నెలలు కలిపి 7,000 మొత్తం చేశారు.
నాకెంతో మేలు చేశారు. అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఆ డబ్బులతోటి ప్రీతం నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి నా వందనాలు తెలియచేస్తున్నాను. మాది నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, తెలంగాణ గ్రామం. నా పేరు తలారి శారమ్మ అండి. మేము ఇతందు పింఛను కోసం పెట్టుకున్నాను. మేము మా ఇంటికి చంద్రన్న రావటానికి మాకెంతో ఆనందకరంగా ఉంది.
మేము ఇక్కడికి మా ఇంటికి వస్తున్నారంటే మాకు ఎంతో జయంకరంగా ఉంది. ఇక్కడికి రావటానికి మాకు సార్ గారు ఇచ్చినందుకు అక్కడికి ముఖ్యమంత్రి గారిని మా ఇంటికి తీసుకురావటానికి మా ఊరు రమేష్ అన్నయ్య గారు, తాండవ అన్నయ్యలు చాలా సహకరించారు మాకు. దానికి మేము ఎంతో వాళ్ళకి రుణపడి ఉన్నాం. మాకు వాళ్ళు చేసిన సహాయం ఇప్పుడు కూడా మేము మర్చిపోలేం. మాకు వాళ్ళు ఊళ్ళో వాళ్ళు చేసిన సహాయం ప్రతి వాళ్ళు మాకు సహాయం చేసేవాళ్ళే. దాన్ని బట్టి మేము ముఖ్యమంత్రి గారికి వందనాలు తెలియచేస్తున్నాను. అరవింద్ బాబు గారికి కూడా నా నమస్కారాలు తెలియచేస్తున్నాము. జిల్లా కలెక్టర్ గారికి కూడా మా వందనాలు తెలియచేస్తున్నాము. మేము ఇక్కడ వీళ్ళందరికీ మేము ఎంతో రుణపడి ఉన్నాము. మా ఇంటికి ఇంతమందిని ముఖ్యమంత్రి గారిని పంపించినందుకు వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రేపు మా పల్నాడు జిల్లాకి నరసరావుపేట ముఖద్వారంలో మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు రాబోతున్నారు. కార్యక్రమం యొక్క ఉద్దేశం ప్రతి నెల 1000 రూపాయల పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఒకరోజు ముందుగానే అవ్వాతాతలు అందరూ కూడా సంతోషంగా ఉండాలి. పండక్కి ముందుగా ఒకరోజు ముందుగానే 1వ తారీఖు అంటే కొత్త సంవత్సరంలోకి వెళ్తున్నాము. ఆ సంవత్సరంలో ఇవ్వాల్సినటువంటి పెన్షన్ని కూడా ముందు 31వ తారీఖు రోజునే ఆయన చేతుల మీదుగా ఇవ్వటానికి నరసరావుపేటలోని యలమంద గ్రామానికి ఇచ్చేస్తూ ఉన్నారు. అందరూ కూడా నరసరావుపేట ప్రజలు మొత్తం కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు గ్రామాల్లో మా చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యమంత్రి గారిని చూడాలని చెప్పేసి అని చాలా భావోద్వేగంగా ఉన్నారు. అందరూ కూడా రావాలని చెప్పేసి అని. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ప్రకారంగా ఒక 2000 మంది మాత్రమే పర్మిషన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఆ గ్రామానికి సంబంధించి. కానీ మా వాళ్ళు అందరూ కూడా ఆయన మా నరసరావుపేటకు వస్తున్నారంటే అందరూ కూడా చాలా హ్యాపీగా, ఎట్లా అంటే సంక్రాంతికి సంబంధించి 5 సంవత్సరాలు గతంలో వైసీపీ గవర్నమెంట్లో 5 సంవత్సరాల్లో ఎక్కడ చూసినా కానీ రోడ్లు నానా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి, డెవలప్మెంట్ లేదు. కానీ మేము అందరం కూడా మొన్న కొత్తగా ఎంజీఎన్ఆర్ఈసీ నిధులతోటి గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా రోడ్లు నిర్మించి పండక్కి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా మంచిగా ప్రయాణాలు సౌకర్యవంతంగా ఉండేటువంటి విధంగా కావలసినటువంటి పథకాలను కూడా మా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
1993లో ఎన్టీ రామారావు గారు యలమంద గ్రామానికి ఒకసారి వచ్చినారు. మళ్ళా 95లో చంద్రబాబు నాయుడు గారు, 95లో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు తిరునాళ్ళ రోజు మా ప్రభ యలమంద గ్రామం ప్రభయ్యకి కొబ్బరికాయ కొట్టి వెళ్ళారు. అట్లానే 2024లో డిసెంబర్ 31న చంద్రబాబు నాయుడు గారు మా ఊరు వస్తున్న సందర్భంగా మాకు ఒక తిరునాళ్ళలాగుంది.
ఎల్లమంద గ్రామం నర్సాపేట మండలంలోనే కంచుకోట టీడీపీకి. అట్లాంటి ఎల్లమంద గ్రామాన్ని కోడెల శివప్రసాదరావు గారు సహకారంతో ఎంతో డెవలప్ చేసుకున్నాము. అట్లానే ఇప్పుడు అరవింద బాబు గారు కూడా సహకారంతో, ఎంపీ కృష్ణదేవరావు గారి సహకారంతో ఇంకా డెవలప్ చేసుకోవాలని మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఘన స్వాగతం పలికేందుకు సిద్ధమైన ఎల్లమంద గ్రామస్తులు. సీఎం పర్యటనకు ఏర్పాట్లు పూర్తి. నరసరావుపేట వైద్యులకు టైమ్స్ ఆఫ్ ఇండియా సేవా పురస్కారం. సింగరాజు సాయికృష్ణకు అవార్డులు ప్రదానం చేసిన దేశ సర్వోన్నత న్యాయస్థానం మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ. పల్నాడు బాలోత్సవం పోటీల్లో నరసరావుపేట కేరిడ్జ్ విద్యార్థుల ప్రతిభ. నరసరావుపేట ఆర్డీఓ కార్యాలయం ఎదుట ప్రజా సంఘాల నిరసన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే Rakee News లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.